hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలోనండి ఆషాఢ మాసం వచ్చిందంటేనండి, ఆషాఢ మాసం స్పెషల్గా గోరింటాకుని ఆడవాళ్ళందరూ పెట్టుకుంటారు కదండి. ఆ గోరింటాకు పెట్టుకోవడానికి దానికి అర్థం ఏమిటి, ఆ గోరింటాకు పెట్టుకోవడం వల్ల లాభాలు ఏంటి, ఈ గోరింటాకు బాగా ఎర్రగా పండాలంటే ఏ చిట్కాలు ఫాలో అవ్వాలి అన్న విషయం గురించి చెప్తానండి. ఈరోజు గోరింటాకుని, లేత గోరింటాకుని కోసుకునండి. ఇంకోండి కాళ్ళు ఉన్నాయి కదండి, కాళ్ళు లేకుండా తీసేసుకోవాలి. ఎందుకంటే మనకు రుబ్బేటప్పుడు కాళ్ళు సరిగ్గా నలక మనకి గోరింటాకు పెట్టుకున్నప్పుడు సరిగ్గా రాదండి, మెత్తగా నలగదు. ముందు కాళ్ళను తీసేసుకుని శుభ్రం చేసుకోవాలండి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ గోరింటాకు మనం మిక్సీలో ఆడుకోవచ్చు, లేదా రుబ్బు రోట్లో రుబ్బుకోవచ్చు. ఇప్పుడు రుబ్బు రోట్లో రుబ్బుకునే అంత ఓపికలు ఎవరికి ఉండలేదు కాబట్టి మిక్సీలో వేసుకుంటే మెత్తగా మెత్తగా అవుతుంది కూడానండి. నేనైతే రోట్లో రుబ్బుతున్నానండి. ఈ గోరింటాకు శుభ్రం అయితే చేసేసానండి. ఇప్పుడు కొంచెం కొంచెం వేసి రోట్లో అన్నది రుబ్బుతున్నాను. నేను వీడియో తీసుకోవడం కొంచెం కష్టంగా ఉందండి, ఎందుకంటే అందుకని నేను ముందు రుబ్బడం చూపిస్తున్నానండి. తర్వాత నలిగిపోయిన తర్వాత ఇందులో ఏమేమి వేసుకుంటే మనకి గోరింటాకు ఎర్రగా పండుతుంది అన్న విషయం మీకు చెప్తాను. ఇందులో నుండి ముఖ్యంగా చింతపండు వేస్తారు కొంతమంది, కొంతమంది కుండపెంకి వేస్తారు, కొంతమంది కాఫీ పొడి వేస్తారు, కొంతమంది పంచదార వేస్తారు. ఇలా వేయడం వల్ల మనకి గోరింటాకు బాగా ఎర్రగా పండుతుంది. నేనైతే కొంచెం చింతపండు వేసానండి, అలాగే కొంచెం పంచదార కూడా వేసాను, అలాగే కొంచెం కాఫీ పొడి కూడా వేసానండి. కాఫీ పొడి బాగా గోరింటాకు బాగా నలిగిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక ప్యాకెట్ వేసానండి కాఫీ పొడి ప్యాకెట్. కొంతమంది టీ పొడి కూడా వేసుకుంటారండి. గోరింటాకు ఎక్కువ వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడిన వెంటనే కోసారంటే అండి కొంచెం గోరింటాకు అనేది ఎర్రగా పండుదండి. ఇంకోండి ఈ గోరింటాకు అయితే బాగా పండుతుందండి. నేను రుబ్బడం త్వరగానే రుబ్బేశాను, కానీ ఎర్రగా పండింది. ఇప్పుడు ఇందులో నేను కాఫీ పొడి వేసాను కదండి, చాలామంది టీ పొడి కూడా వేసుకుంటారు. ఇంకోండి వేసేసి నేను ఆ కాఫీ పొడి కలిపేసిన తర్వాత ఇలా పక్కన ఉంచానండి. ఉంచిన తర్వాత చూడండి నా చెయ్యి ఎంత బాగా పండిందో. గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళకి చాలా మంచిదండి, చలువ చేస్తుంది. పాత రోజుల్లో ఏంటంటే ఆడవాళ్ళకి పెడిక్యూరు మ్యానిక్యూరు అవి ఉండేవి కాదండి. ఈ గోళ్ళకి గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే గోళ్ళలో ఉన్న పిప్పు గోళ్ళని అలాగే తేమని మనకి చుండ్రు పోసేస్తాయి కదండి గోళ్ళకి, అవి అన్నీ క్లీన్ చేసేది. అందుకని గోరింటాకు చాలా మంచిదండి. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి.